తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
అంటే ఫోటోలు పంపించా
కార్మికులు గత 15 రోజుల నుంచి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందించకుండా నిమ్మకు నీరెట్టినట్లు ఉంది. పారిశుద్ధ కార్మికులు ఏదైనా ఆందోళన చేస్తున్నారంటే వారి సమస్యలు ఎమర్జెన్సీ సర్వీస్ కింద పరిగణనలో తీసుకుని ఆ సమస్యలు తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఎంత ఉంది.
బాగున్నాయి. పైకి లేపు, నిలువుగా లేపు.
ఇక్కడ మున్సిపల్ కార్మికులు ఎక్కడ కూడా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు.
అది
ఏదైతే మీరు రిటైర్మెంట్ కావాలని చెప్తున్నారో 60 సంవత్సరాలకు, 60 సంవత్సరాలు రిటైర్మెంట్ అవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు కుటుంబంలో మాకు పెన్షన్ ఇచ్చి ఆ రిటైర్మెంట్ అయిన ఉద్యోగికి అట్లాగే ఆ ఇంట్లో ఒక ఉద్యోగం ఏమని అడుగుతున్నారు. ఇదేం గొంతెమ్మ కోరికలు కాదు. పారిశుద్ధ కార్మికుల పని ఆ రంగంలో పనిచేస్తున్న వారి కుటుంబాలతో తప్ప ఇతర ఎవరు కూడా వచ్చి పని చేయాలనే విషయానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు. గతంలో కరోనా సమయంలో ఏ విధంగా పారిశుద్ధ కార్మికులు పనిచేశారనే విషయం కూడా ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలా. ఈ కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ మేము పరిష్కరిస్తాం, వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్తున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం ఆప్కాస్ తీసుకొచ్చింది. ఆప్కాస్ను రద్దు చేసి మేము తిరిగి థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొస్తామని చెప్తున్నారు. ఆప్కాస్ వద్దు, కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, రెగ్యులర్గా పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలోనే హైకోర్టులో కూడా ఒక మ్యాన్ హోల్లో పనిచేసే వాళ్లకు ఎవరైనా మరణిస్తే వారి కుటుంబానికి 30 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్తున్నారు.
నా ఛానల్లోకి రానా
ఆ కోర్టు చివాట్లు పెట్టినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ కూడా చలనం లేకుండా ఉంది. రేపు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని మేము కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నదా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియుగా మేము ప్రశ్నించదలుచుకున్నాం.
గురు బండి ఎక్కరా, పైకి లేదు, పైకి లేదు.
రెండో అంశం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
చాలా.
విచ్చలవిడిగా ఏదైతే నేను ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో అభివృద్ధి చేస్తానని చెప్తున్నారో ఈ నగరం సుందరీకరణ కానీ నగరం యొక్క అందంగా తీర్చిదిద్దడంలో పారిశుద్ధ కార్మికుల యొక్క పాత్ర చాలా గొప్ప అనే విషయాన్ని మీరే అనేక మార్లు చెప్పారు. నరేంద్ర మోడీ గారు పారిశుద్ధ కార్మికులు కూర్చోబెట్టి పాదపూజ చేసి పూలు చల్లి పంపించడం కాదు, నరేంద్ర మోడీ గారైనా జోక్యం చేసుకోవాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారైనా జోక్యం చేసుకోవాలా.
ఒక్క నిమిషం వచ్చా.
ఎవరైతే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉన్నారో రోజు అమరావతి మీద పడి నేను అభివృద్ధి చేస్తున్నాను చెప్పడం కాదు, ఈ పారిశుద్ధ కార్మికులు చేస్తున్న ఆందోళన సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ సమస్య పరిష్కరించకపోతే రేపు నగరపాలక సంస్థ చేస్తున్న ఎదుట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తాం. అప్పటికి కూడా మా సమస్యల పరిష్కారం కాకపోతే చలో నారాయణ గారి ఆఫీస్ దగ్గరికి ముట్టడి కానీ, మున్సిపల్ శాఖ మంత్రిని గౌరవం చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తాం. కడపలో జరగబోయే మహానాడుకు కూడా మీ అందరికీ కూడా పారిశుద్ధ కార్మికులు మీ అందరికీ కూడా నిరసన కూడా తెలుపుతారనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతానికి కూడా కడపలో జరిగే మహానాడులో కూడా మా పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. దాని అన్ని కూడా మేము బహిష్కరించాల్సిన అవసరం కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రిలే దీక్షలను ప్రారంభిస్తున్నాం.